నమస్కారం, నేను Sahasra, welcome to our channel. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని లేఖ రాశారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఈ లేఖకు స్పందించు అయ్యన్న పాత్రుడు ఈ మధ్యన మీడియా ముఖంగా మాట్లాడారు. మరి ఆ విశేషాలన్నీ కూడా ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు, ఆయన అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ సహస్ర, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, మాజీ సీఎంని చూస్తుంటే అంటే జాలేస్తుంది సార్. చిన్నపిల్లలకి చాక్లెట్ ఇస్తేనే స్కూల్కి వెళ్తాను అన్న టైప్లో నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను, లేదంటే రాను అన్న తీరుని చూస్తుంటే ఎట్లా ఎట్లా చూడాలంటారు?
అవునమ్మా, ఇది చాలా విచిత్రంగా ఉంది. ఆయన రాసిన లేఖ నేను కూడా చదివాను. చాలా భారీ లేఖ రాశాడు. అంటే అడగ అడగదలుచుకున్నది అంటే సల్లకొచ్చి ముంత దాస దాచుకున్నారనేది ఒక సామెత ఉంది. ఆయన అడగదలుచుకుంది తనకి ప్రతిపక్ష హోదా ఇవ్వమని. దానికి రకరకాల ఉదాహరణలు, రాజ్యాంగంలో ఉన్న ప్రొవిజన్స్ అన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే పది శాతం రాకపోయినా కూడా ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వచ్చు అని రాజ్యాంగంలో ఉంది. అంటే ఎక్కడా కూడా పది పర్సెంట్ రావాలని స్పెసిఫిక్గా లేదు అని అంటాడు ఒక పక్కన. గతంలో కొన్నిసార్లు ఇచ్చిన సందర్భాలను ఉటంకించాడు, బాగానే ఉంది. కానీ అదే ఆయన టూ థౌజండ్ నైన్టీన్లో ఎలక్ట్ అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి శాసనసభలో ఆయన్ని వేలు చూపిస్తూ, కూర్చున్న వ్యక్తిని వేలు చూపిస్తూ నిలబడి, ఇంకా నీ దగ్గర కనుక ఇంకొక ఐదు ఆరుగురు ఎమ్మెల్యేని కనుక లాగేసుకుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని ఆయన్ని బెదిరించాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటి, నీకు ప్ర ఒక మినిమం ఆ రోజుకి ఆయనకు ఉంది ఇరవై మూడు మంది మంది ఉన్నారు కాబట్టి నిన్ను కనుక ఆ పది శాతం కనుక తగ్గించేస్తే నీకు ఉండదని బెదిరించినప్పుడు ఆ రోజేమో రాజ్యాంగంలో అది ఉంది.
ఇరవై మూడు ప్రతి
ఇవాళ నువ్వు ప్రతిపక్షంలో ఉండి నీకు హోదా రాలేదు కాబట్టి ఇవాళ ఇన్ని నంబర్స్ అనేది ఉండక్కర్లేదు అన్నది ఆయన ఆ లేఖ సారాంశం. అసలు ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా నువ్వు ప్రజల తరపున ఎన్నికయ్యావు, నీకు ఒక పదకొండు మంది సభ్యులు, నీకు కాకుండా పది మంది వచ్చారు. మీరు వెళ్ళి శాసనసభలో మాట్లాడటమే ముఖ్యం, అంతే.
అంతే.
నీకు ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, ప్రతిపక్షంలో ఉన్నమాట వాస్తవం, కానీ నీకు ప్రతిపక్ష హోదా లేదు, లేనందువల్ల నిన్నేం అనర్హుడుగానే చేయను అంటున్నాడు ఆయన. నీకు నువ్వు మంచి ప్రజలకు సంబంధించిన ఏ అంశాలు మాట్లాడినా నీకు ప్రతిపక్ష హోదా లేదని నిన్ను కించపరిచి నీకు టైం ఇవ్వని పరిస్థితి ఉండదు.
అయ్యన్న పాత్రుడు
నీకు ఎంత టైం కావాలన్నా ఇస్తా, ఇంకా కావాలంటే కూడా అలాట్ చేస్తా, నిన్ను నా గౌరవం ఇస్తానంటున్నాడు ఆయన. కాబట్టి ప్రతిపక్ష హోదా ఉందా నాయకుడు హోదా లేదనేది ఇంకెందుకు, నీకు డైరెక్ట్గా స్పీకర్ గారే చెప్పాడు ఆయన, నేను నీ తరపున మా ఉన్నాను, నేను చూస్తానని. ఒకవేళ కనుక చట్టసభలో రాజ్యాంగం ప్రకారం ఆ పరిస్థితి ఉండదనుకోండి, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కదా, ఆయనకి ఎక్స్ సీఎం అనేది ఎవరు బిరుదు తీసేయలేరు కదా. ఎక్స్ సీఎంగా నువ్వు ఐదేళ్ల పాటు పరిపాలన చేసిన మాట వాస్తవం. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నావు, ఆయన అన్నట్టు నువ్వు ప్రతిపక్షం హోదా లేకపోయినా ప్రతిపక్షంలో అయితే ఉన్నావు కదా, అధికార పక్షంలో లేవు, ఇది నిజం.
అది నిజమే సార్. ప్రతిపక్షంలో నువ్వు ఉండి ఎలాంటి ఏం మాట్లాడతావు మాట్లాడే హక్కు కూడా కల్పిస్తామన్నారు.
మాట్లాడు కల్పిస్తానంటున్నాడు ఎవరు, స్పీకర్ స్థానంలో ఉన్న అయ్యన్న పాత్రుడు గారు. ఆయన స్వయంగా చెప్పిన తర్వాత నీకు బాధ ఎలా? ఎల్లు, నీకు ప్రజలు ఏదైతే అధికారం ఇచ్చారో అంతేగాని మొన్న అక్కడ కూడా అసెంబ్లీ మొదటి రోజు సమావేశం రోజు నన్ను నా కారుని గేట్ వన్ రాక తీసుకెళ్ళమని అడిగాడు.
చేశారు.
అదే అంటున్నా.
అదే ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఇతరులు అడిగితే చేస్తాడా?
చేయడు.
ఖచ్చితంగా చేయడు, గట్టి ఆదేశాలు ఇస్తాడు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత కూడా సెంట్రల్ జైల్లో బాగా ఇబ్బంది పెడుతున్నారా లేదా అని అబ్జర్వేషన్ పెట్టాడు ఆయన. అందువల్లే ఆ సెంట్రల్ జైలు రాజమండ్రి అధికారులు సిబ్బంది చిన్న మినిమం టీపాయ్ ఆయన భోజనం పెట్టుకోవటానికి కూడా కోర్టు ఆర్డర్ ద్వారా తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు వరకు ఆయన ఆ ప్లేట్ని చేత్తో పట్టుకుని తిన్నాడు ఆ వయసులో. దానికి తోడు డీహైడ్రేషన్ అయిపోతున్నాడు, హెల్త్ ఖరాబ్ అవుతుంది, హీట్ ఎక్కువ, ఆయన గుండా ఆరోగ్య పరిస్థితులు వయసు రీత్యా అంత వేడిలో అసలు ఆయన ఉండకూడదు. అయినా కూడా తప్పలా, ఏసీ కూలర్ పెట్టుకోవడానికి కూడా ఇవ్వలేదు పర్మిషను. అది కూడా మళ్ళీ కోర్టు ద్వారా తీసుకురావాల్సి వచ్చింది. కోర్టు ద్వారా ఎంత సాంకేతికంగా ఎంత ఆలస్యం జరుగుతుంది ఇవన్నీ జరగటానికి, అక్కడికి వెళ్ళటం, కోర్టులో హీరింగ్కి రావటం, మళ్ళీ వీళ్ళు వాయిదా అడుగుతారు గవర్నమెంట్ తరఫున. అట్లా నాలుగు సార్లు వాయిదా ఇచ్చేటప్పటికి ఎండాకాలం వెళ్ళిపోద్ది, ఆయన పరిస్థితి విషమిస్తుంది.
అవును.
ఆయన ఒక రకంగా ఆయన్ని జైల్లోనే అంతం చేయాలన్నంత పట్టుదలగా వ్యవహరించారు.
ఎగ్జాక్ట్.
అదే అయ్యన్న పాత్రుడు గారు ఇవాళ ఎంత సింపుల్గా చెప్పేశాడు పత్రికల ముందు. ఆయన సీఎంని అడిగాడా? అడగలా. తనకున్న విశేషాధికారాలని గుర్తించి తను తెలుసు కదా, అందులో తను ప్రజా జీవితం ఇవాళ కాదు, జ ఈ జగన్ గారు పుట్టక ముందు నుంచి దాదాపుగా ఉన్నాడు. అంటే ఎయిటీ టూలో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు చేరిన వ్యక్తి ఆయన, మొదటి తరం వ్యక్తి, బుచ్చి చౌదరి గారు లాగా ఈయన కూడా. అట్లా వీళ్ళంతా కొంతమంది ఉన్నారు. అట్లా ఆయన సునాయాసంగా చెప్పేశాడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, నేను రాజ్యాంగం అంతా పరిశీలించాలి, రూల్స్ పరిశీలించాలి, కోర్టును అడగాలి, లేకపోతే సాంప్రదాయాలు ఎలా ఉన్నాయో చూడాలి గత డెబ్బై ఐదు సంవత్సరాలు. కానీ అలా ఒకవేళ ఉన్నా లేకపోయినా పెద్ద ఇష్యూ కాదు, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, ప్రతిపక్ష నేతగా నీకు నేను ఎంత టైం కావాలన్నా కూడా ఇస్తాను, ప్రొవైడెడ్ నువ్వు బిహేవియర్ బాగుండాలి, నువ్వు మంచి విధంగా ప్రవర్తించాలి.
ఉన్న పదకొండు మందే కాబట్టి పెద్ద టైం కూడా తీసుకోరు.
తీసుకోరు.
అసలు ఈయననే ఇంకా
అసలు ఈయన ఎంతసేపు మాట్లాడతాడు, ఈయన ఓపిక ఉందా?
అసలు ఈయన మాట్లాడలేడు కదా.
ఆ టైం చూసుకుంటున్నాడు. స్పీకర్ గారిని అభినందించడానికి వెళ్తా టైం చూసుకుంటున్నావు అంటే ఆయన అవమానించినట్టు.
అంతే కదా.
నువ్వు వచ్చింది ఇందాక నేను చెప్పినట్టు సల్లకొచ్చి ముంత దాచుకోవటం అన్నట్టు, నువ్వు వచ్చింది ప్రమాణ స్వీకారం చేయటానికి నీకు ప్రయారిటీగా ఇచ్చారు, క్యాబినెట్ మినిస్టర్స్ ప్రమాణ స్వీకారం అవగానే నీకు ఇచ్చారు. దాని మీద కూడా ఫిర్యాదు చేశాడు మొన్న గవర్నర్ గారికి రాసిన ఈ లెటర్లో, ప్రతి నన్ను క్యాబినెట్ మినిస్టర్లు అందరూ అయిన తర్వాత నన్ను పిలిచారు అని.
ఏమని?
నువ్వు క్యాబినెట్ మినిస్టర్ తర్వాత నువ్వు కూడా ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా లేదు అయినా పిలిచారు, లేకపోతే నువ్వు ఓన్లీ ఎమ్మెల్యేవే. ఎమ్మెల్యే అంటే ఆ ఎమ్మెల్యేస్ జాబితా ఆల్ఫాబెటికల్గా పిలవాలంటే చాలా టైం పట్టేది.
కానీ ఆయన ముందే పిలిచారు.
పిలిచారు, ఏదో నాకేదో చెద్ద తెగిపోయి అక్కడ ఏదో పనులు ఉన్నాయి అర్జెంట్ అని పైకి వెళ్తా కూడా టైం చూసుకుంటున్నాడు. అసలు ఇప్పుడు నువ్వు వచ్చి శాసనసభలో కనీసం కూర్చుని మర్యాదగా కాసేపు
కానీ సొంత పార్టీ సొంత నేతలు ప్రమాణ స్వీకారం అయ్యే వరకనే ఉండాలి కనీసం.
ఉండాలి కదా, అది వినాలి. మీరు అన్నట్టు చిన్నవాళ్ళైనా మంచి మాట చెప్పారు. తను సభ్యులు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఉంటే వాళ్ళకు ఒక తృప్తి, మా నాయకుడు మేము ప్రమాణ స్వీకారం చేయటం చూశాడు అని.
అంతే. అవును.
అంత ఓపిక లేకపోతే ఎట్లాగో అంటున్నాను. నిన్ను ప్రజలు పంపించింది వాళ్ళ సమస్యలు పరి అక్కడ ప్రస్తావించమని కదా. నేను ఎప్పుడో ఇక్కడ బెంగళూరు వెళ్ళిపోవాలి, ఢిల్లీ వెళ్ళిపోవాలి అని పరుగులు ఎందుకు, నిన్ను హాయిగా ప్రశాంతంగా ఉండమన్నారు. గతంలో అయితే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చార్టెడ్ ఫ్లైట్లే తీసుకుని పదిహేను రోజులు ఇరవై రోజులు విదేశాలకు వెళ్ళిపోయావు ప్రభుత్వ ఖర్చుతో. ఇప్పుడన్నా ప్రశాంతంగా ఉండకపోతే ఎట్లా? కాబట్టి ఆయన ఆ లేఖ రాసిన తీరు ఇంకా చెప్పాలి. అంటే ఇది ఎవరికి అంటే సామాజిక వర్గాల వారీగా అనుకోకుండా ఉంటే ఒక సామాజిక వర్గానికి చెందిన రెండు విభాగాల వాళ్ళు, ఒక రాజుగారు క్లిష్ట పరిస్థితుల్లో పడిపోయారు. పడిపోయి వాళ్ళకి అడుక్కునే పరిస్థితి వచ్చింది రాజుగారికి కూడా. సరే, ఆ ఒక సామాజిక వర్గంలో ఉన్న రెండు వర్గాల వాళ్ళలో ఒకళ్ళు పూజలు అవి చేసేవాళ్ళు. ఆయన డైరెక్ట్గా వెళ్ళిపోయి నీ బోటు వెళ్ళాలని, అమ్మ కొంచెం భిక్షం వేయండి అన్నాడు. అంటే ఆ అమ్మాయి ఆమె వచ్చి ఏదో వేసింది. తర్వాత ఇంకొక వర్గం ఆయన, అంటే ఆయన కర్ణాలు అలా చేస్తారు కదా, కొంచెం ఏదో అధికారికంగా వ్యవహారం, ఆయన కూడా ఆర్థికంగా దెబ్బతినిపోయాడు. ఆ చేత్తోనే ఇటు కూడా వేయమన్నాడు, భిక్ష అడగలేదు. భిక్ష అడిగిన ఆయన ఒక ఆయన ఆ చేత్తోనే ఈ ఇటు కూడా వేయమన్నాడు. ఆ తర్వాత మూడు ఆయన రాజుగారు ఉన్నాడు. ఆయన మరి రాజరికం కదా, గతంలో రాజు వీరు అందుకే వచ్చారన్నాడు. అట్లా జగన్మోహన్ రెడ్డి గారు వీరు అందుకే వచ్చారని కానీ భిక్ష అడగలేదు, ఆ చేత్తో వేయమని కూడా అడగలేదు.
వీరు అందుకే వచ్చి
ఆయన మర్యాదని ఆయన అడుక్కునే స్థాయిలో ఉన్నా కూడా నా వీరు కూడా అందుకే వచ్చారన్నాడు. అట్లా అది ఒక జోక్ అంతే, దాన్ని ఎవరిని మనం కించపరిచేందుకు అనలేదు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ముఖ్యమంత్రి స్థాయిలో ఎంత వెలిగించావో, అందరినీ ఎంత ఇబ్బందులు పెట్టావో చూశారు. నువ్వు ఇవాళ ఒక ప్రతిపక్ష నాయ ప్రతిపక్షంలో ఉన్నావు కానీ ప్రతిపక్ష నాయకుడిగా అప్పటికి ఇంకా ఎన్నిక కూడా జరగల. వాళ్ళు వాళ్ళ శాసనసభ పక్ష నాయకుడిగా ఈయన ఎన్నుకోవాలి. ఎప్పుడు శాసనసభగా సభ్యులుగా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయాలి. అప్పుడు ఈయన్ని సభానాయకుడిగా అంటే ప్రతి శాసనసభ పక్ష నాయకుడు వైఎస్ఆర్సీపీ తరఫున, అది కూడా జరగల ఆ ఫార్మాలిటీ. ఆయన ఆ విధంగా ఇప్పుడు మళ్ళీ వీళ్ళ మీదే నిందేశాడు. క్యాబినెట్ మినిస్టర్ల తర్వాత నీకు ప్రమాణ స్వీకారానికి ఇవ్వటం ఒక ప్రయారిటీయే కదా, అది అదొక తప్పుగా అంటే ముఖ్యమంత్రి తర్వాత ఈయన్ని పిలవాలన్నమాట, అది ఆయన ఉద్దేశం.
ఆయనకి ఇప్పుడు అధికారం లేకపోయేసరికి
ఒళ్ళు పెరపెరలాడుతున్నాయి, అసలు తట్టుకోలేకపోతున్నాడు తట్టుకోలేకపోతున్నాడు ఇక్కడ ఉండలేకపోతున్నాడు. పని పులివెందులు వెళ్తే అక్కడ ఉండలేకపోతున్నాడు, అక్కడ ప్రజలను కూడా ఇబ్బంది పెట్టాడు, వాళ్ళు కూడా తోలేశారు. మళ్ళీ బెంగళూరు వెళ్ళాడు. ఇప్పుడు బెంగళూరులో వెళ్తే బెంగళూరులో కూడా అదే పరిస్థితి అంటున్నారు. ఇక ఈ పార్టీ శాసనసభ్యులు ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బొత్స సత్యనారాయణ ఇట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇవాళ నా వెనకాల ఉండటానికి ఇష్టపడలేదని ఆయనే స్వయంగా వాపోతున్నాడంట. కాబట్టి ఇలా ఎలా నడపాలి ఈ పార్టీనని ఇప్పుడు ఆయన అభినందించాలి చింతకాయల రా అయ్యన్న పాత్రుడు గారిని.
అయ్యన్న పాత్రని.
అవును, ఎందుకంటే ఆ గతంలో ఆయన ప్రహరీ గోడ కూల్చినా, ఈయన మీద అనేక కక్ష సాధింపులు చేసి అరెస్టులు చేయించినా కూడా ఒక స్పీకర్ స్థానంలోకి వెళ్ళిన తర్వాత ఆయన న్యూట్రల్ పర్సన్గానే మాట్లాడాడు తప్ప కక్ష సాధింపుగా నన్ను ఇంతకుముందు వేధించాడు, ఇప్పుడు నేను కూడా చూసుకుంటాననే మాట అనలేదు. చాలా విఘ్నతగా మాట్లాడాడు, చాలా రాజనీతి ప్రదర్శించారు.
ఒకరికి మద్దతు ఇస్తూ ఇంకొకరికి కించపరిచేటట్టు కూడా మాట్లాడలేదు.
ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు, కానీ ప్రతిపక్ష నాయకుడు హోదా లేదని నేను ఎందుకు ఆయన్ని కించపరుస్తాను? ఆయనకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత నేను తప్పకుండా ఇస్తానని ఒక హామీ ఇవ్వటం అనేది ఆయన బ్రాడ్ మైండెడ్, విశాల హృదయాన్ని చెప్తుంది. అది ఉపయోగించుకోవాల్సిన అవసరం ఆయనకు ఉంది.
Right sir, thank you.
Thank you అమ్మ సహస్ర, మన వీక్షకులు.